హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఆషాఢ మాసం 4 గంటల సమయం అవుతుంది. ఈరోజు ఆదివారం. పొన్నగంటి కూరకు వచ్చిన. పొన్నగంటి కూర ఔషధ గుణాలున్న ఆకుకూర, కళ్ళకు చాలా మంచిది. చూద్దాం పొన్నగంటి కూరని చూడండి. ఇదిగో ఇదంతా పొన్నగంటి కూరే. వర్షం వచ్చింది, నీళ్ళు కూడా ఆగినాయి. అగో మా అమ్మ తెంపుతుంది, నేను కూడా తెంపుతా. పొన్నగంటి వనం అంతా. ఇదంతా పొన్నగంటి కూరే. దీంట్లో ఇంకో వేరే రకం ఆకు కలిసి ఉంది. తెంపాలి అంతా, గబగబా తెంపేసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది. పొన్నగంటి ఆకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా తెంపుకోవాలి. ప్రతి వర్షం పడ్డప్పుడు నీళ్ళున్నప్పుడల్లా ఇక్కడ ఉంటుంది, కానీ కొద్దిగా దూరంగా ఉండబట్టి రాలేకపోతున్నా.